హాయ్ అండి, రైతు సోదరులందరికీ నమస్తే. నా పేరు నరేష్ ఆకుల, ఎంఎస్సీ అగ్రికల్చర్. ఈ సంవత్సరం యాసంగి కనుక చూసుకున్నట్లయితే చాలామంది రైతులు వరి నారులు పోసుకోవడం స్టార్ట్ చేసినారు. మనకి డిసెంబర్ 15, 20 వరకు కూడా మనకి ఒక స్వల్పకాలిక రకాలు నారు పోసుకోవడానికి అనుకూల టైం కాబట్టి ఇంకా చాలామంది రైతులు కూడా పోసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఈ యొక్క నారుమడిలో మనము చేపట్టాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటివి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, లేకపోతే ఎలాంటి మెలకువలు పాటించాలి దానికి చెప్పడం కోసం ఈ వీడియో తీస్తున్నాను. ఒక ఎకరాకి చూసుకున్నట్లయితే మనకి మామూలుగా దొడ్డు రకం అయితే మనకి 25 నుంచి 30 కేజీలు అవసరం ఉంటుంది. అదే సన్న రకం అయితే 20 కేజీలు అవసరం ఉంటుంది. అతి సన్న గింజ అయితే మనకి 10 నుంచి 15 కేజీలు ఒక ఎకరానికి సరిపోతుంది. అయితే ఈ యొక్క ఖరీఫ్కి మరియు ఒక రబీకి అంటే మనకి ఎక్కువ టైం లేదు కాబట్టి ముఖ్యంగా దొడ్డు రకాల్లో నిద్రావస్థ కనీసం 2 నుంచి 3 వారాలు ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా రైతులందరూ కూడా ఒకరోజు వాటిని ఎండబెట్టుకోవడం కానీ లేకపోతే గాఢ నత్రికాంలతోటి మనము నానబెట్టేటప్పుడు కలిపినట్టయితే మనకి ఈ యొక్క నిద్రావస్థ తొలగిపోయి మొలక అనేది ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది. అయితే మనకి ఈ యొక్క ఎకరానికి సరిపడే విత్తనాన్ని మనము నారుమడి తయారు చేసుకోవాలంటే మనకి 5 సెంట్ల నారుమడి అవసరం ఉంటుంది. అంటే 2 గుంటల నారుమడి అవసరం ఉంటుంది. అయితే ముందుగానే మనము కనీసం ఒక 7 నుంచి 10 రోజులు మనము ఈ యొక్క నారుమడి అనేది బాగా దున్ని 2-3 సార్లు దమ్ము చేసుకోవాలి. ఇలా దమ్ము చేయడం వల్ల అంతముందుకే ఉన్నటువంటి వరికాయలు కూడా మురిగిపోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఎప్పుడైతే మనం మొదటిసారిగా దమ్ము చేస్తామో అప్పుడు ఖచ్చితంగా బాగా మాగిన పశువుల పేడ లేదా గొర్రెల పేడ లేకపోతే అదేవిధంగా కోళ్ళకు సంబంధించిన పేడని మనము అందులో వేసుకోవాలి. లేకపోతే మనకి అవి ఏవి అందుబాటులో లేనప్పుడు ఖచ్చితంగా మనకి వర్మి కంపోస్ట్ కానీ లేకపోతే మనకి ఏదే వేరే కంపోస్ట్ ఏదైనా కానీ మనము ఈ యొక్క దమ్ము చేసే టైంలో మనం వేసుకోవాలి. మరి ముఖ్యంగా ఈ వేసవి కాబట్టి మనము 1 కేజీ జింక్ సల్ఫేట్ అంటే ముడి జింక్ అంటారు కదా, మనకి దగ్గరలో అందుబాటులో ఉంటే ఖచ్చితంగా 1 కేజీ ముడి జింక్ కూడా వేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ విధంగా మనము ఆ యొక్క నారుమడి 3-4 సార్లు బాగా దమ్ము చేసి మనము అలా ఉంచాలి. అయితే మనము చివరిగా ఎప్పుడైతే మనము లాస్ట్ రోజు ఒక రోజు మొలకొచ్చి మొలక చల్లే ఒక రోజు ముందు అంటే మీకు ఉన్నటువంటి భూమిని బట్టి ఒక రోజు లేదా 12 గంటల వరకు ముందుగానే మనము ఈ యొక్క నారుమడిని మనము దమ్ము చేసుకొని రెడీగా ఉంచుకోవాలి. అయితే చివరిగా ఈ యొక్క లాస్ట్ సారి మనము నారుమడిలో కనుక చూసుకున్నట్లయితే ఒక 2 గుంటల నారుమడికి గాను రసాయన ఎరువులు చూసుకున్నట్లయితే మనము 2 కేజీల నత్రజని, 1 కేజీ భాస్వరం, అదేవిధంగా 1 కేజీ పొటాషియం ఇచ్చే ఎరువులు వేసుకోవాల్సి ఉంటుంది. 2 కేజీల నత్రజని కావాలంటే మనకి 4.5 కేజీల యూరియా అవసరం ఉంటుంది. అదేవిధంగా 1 కేజీ భాస్వరానికి గాను సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ 6 కేజీలు అవసరం ఉంటుంది. అదేవిధంగా పొటాష్ కావాలంటే 1 కేజీ పొటాష్ కావాలంటే మనకి మ్యూరేట్ ఆఫ్ పొటాష్ 1.5 కేజీ వరకు అవసరం ఉంటుంది. అంటే దీంట్లో మొత్తం కూడా ఆ యొక్క నత్రజని అయితే ఏదైతే 4.5 కేజీలు యూరియా అన్నామో ఆ 4.5 కేజీలో సగము, అదేవిధంగా మొత్తం సింగిల్ సూపర్ ఫాస్ఫేట్, అదేవిధంగా మొత్తము పొటాష్ మనము చివరిసారిగా దమ్ము చేసి లెవెల్ చేసే ముందుగానే మనము వేసి కలే దున్నుకోవాలి. మిగిలిపోయినటువంటి నత్రజని మనము నారు ఎదిగినాక 14 లేదా 15 రోజులకి మనము ఆ ఎదుగుదలను బట్టి మిగతాది కూడా మనం చల్లుకోవాల్సి ఉంటుంది. అయితే ఇప్పుడు చాలామంది రైతులు వచ్చేసి కాంప్లెక్స్ ఎరువులు అంటే మామూలుగా డిఏపి కానివ్వండి, 14-35-14 కానివ్వండి, 20-20-0-13 అనే కాంప్లెక్స్ ఎరువులు కూడా ఇస్తున్నారు. కాబట్టి మనము డిఏపి కనుక చూసుకున్నట్లయితే ఒక 2 గుంటల నారుమడి కనుక చూసుకున్నట్లయితే మనము 2.25 కేజీల ఒక అవసరం ఉంటుంది. అదేవిధంగా 14-35-14 అయితే మనకి 2 కేజీల 800 నుంచి 3 కేజీల వరకు అవసరం ఉంటుంది. అదేవిధంగా 20-20-0-13 అయితే మనకి 5 కేజీలు మనకి అవసరం ఉంటుంది. అంటే దీంట్లో ఉన్న పోషక శాతం బట్టి కూడా మనకి దీని యొక్క క్వాంటిటీ అనేది మారుతూ ఉంటుంది. అయితే వీటిని మనము దమ్ములో వేసుకునేటప్పుడు మళ్ళీ యూరియా కలపాల్సిన అవసరం లేదు, ఎందుకంటే దాంట్లో ఉంటుంది కాబట్టి. పొటాష్ దేంట్లో అయితే లేదో మనము ఇంతకుముందు చెప్పినటువంటి 1.5 కేజీల పొటాష్ మనము ఈ యొక్క చివరిసారి దమ్ము చేసేటప్పుడు వేసుకోవాలి. అయితే మనకి రబీ సీజన్లో చలి ప్రభావం ఎక్కువ ఉంటుంది కాబట్టి మన యొక్క భాస్వరాన్ని మనము రెట్టింపు చేసుకుని వేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరీ ముఖ్యంగా ఎవరైతే చౌడు భూములు ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా ఈ యొక్క భాస్వరాన్ని మాత్రం రెట్టింపు చేసుకోవాలి. అంటే సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ 6 నుంచి 12 కేజీలకు కానివ్వండి, లేకపోతే 2 కేజీల నుంచి 4 కేజీల వరకు డిఏపి కానివ్వండి, అదేవిధంగా 14-30-14 అయితే మనం 5 కేజీల వరకు మనము వేసుకోవాలి. ఈ యొక్క రబీ సీజన్లో చూసుకున్నట్లయితే మనకి మంచు ఎక్కువ పడే అవకాశం ఉంది కాబట్టి మంచు కూడా చాలా జాగ్రత్త తీసుకోవాలి. మొలక కట్టిన ఇత్తనాలే మనము నార్మల్లో చల్లుకోవాల్సిన అవసరం ఉంటుంది. అయితే మనం ఎప్పుడైతే మనము నార్మల్లో మొలక చల్లిన తర్వాతకి ఖచ్చితంగా మనము ఈ యొక్క నీళ్లు పోవడానికి అనుకూలంగా మనము కాలువలు అయితే ఏర్పాటు చేసుకోవాలి. ఈ కాలువలు అయితే ఖచ్చితంగా ఉండాలి. తర్వాతకి మనము ఒక వారం రోజుల వరకు దీంట్లో నీళ్లు నిలవకుండా చేసుకోవాలి. ఇలా నీళ్లు నిలిస్తే మాత్రము మొలక మురిగిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఎప్పటికప్పుడు కూడా వారం రోజుల వరకు కూడా మనము ఈ యొక్క బురద పని ఉండేటట్లు చూసుకొని ఒక వారం రోజుల వరకు ఆర్ద్ర పద్ధతిలో నీరు పెట్టాలి. తర్వాతకి 2 నుంచి 3 సెంటీమీటర్ల వరకు మనము నీళ్లు పెట్టుకోవచ్చు. అయితే మనకి ఇప్పుడు ఈ యొక్క రబీ సీజన్లో మంచు ఎక్కువ కురుస్తుంది కాబట్టి ఎప్పుడైతే మంచు ఎక్కువ కురుస్తుంది అనుకున్నప్పుడు మన దగ్గర ఉన్నటువంటి ఏదైనా పాలిథిన్ షీట్ కానివ్వండి, లేకపోతే ఏదైనా పట్టా ఉంటే మనము ఈ యొక్క నార్మల్ల మీద కర్రలతోటి మనము రాత్రిపూట కప్పి మరుసటి రోజు ఈ యొక్క పట్టాలు తీసేసుకోవాల్సి ఉంటుంది. ప్రతిరోజు రైతులందరూ కూడా ఫ్రెష్గా వాటర్ పెట్టి నార్మల్కి తీస్తూ ఉండాలి. ఈ విధంగా చేయడం వలన కూడా ఈ యొక్క మొక్క అనేది బాగా ఎదగడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే మనకి ఈ యొక్క రబీ సీజన్లో మనకి నారు అనేది బాగా ఎర్రబడిపోతుంటుంది. అదేవిధంగా జింకు లోపం కూడా కనబడుతుంది కాబట్టి మనకి ఎప్పుడైతే నారు అనేది ఎర్రబడినట్టు కనబడిందో అప్పుడు ఖచ్చితంగా మనము యూరియా వేసేటప్పుడు మనము ఖచ్చితంగా యూరియాకి కార్బన్డిజము ప్లస్ మ్యాంకోజెబ్ మిశ్రమం ఫంగిసైడ్ ఉంటుంది కదా, దాన్ని మనము 1 కేజీ యూరియాకి మనము 2 నుంచి 3 గ్రాముల వరకు కలుపుకొని పల్చగా నీరు పెట్టి మనం చల్లుకోవాలి. అదేవిధంగా ఎప్పుడైతే ఇక జింకు లోపం కనిపించిందో మనము ఖచ్చితంగా మనం జింకు సల్ఫేట్ను 2 గ్రాములు 1 లీటర్ నీటికి కలిపి మనము స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. మరి ముఖ్యంగా ఎవరైతే చౌడు భూములలో నారు పెంచుతున్నారో వాళ్ళు మాత్రం ఖచ్చితంగా వారంలో 2 సార్లు కూడా మనము ఈ యొక్క జింక్ సల్ఫేట్ని స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా మనము నారుమడిని మనము చాలా జాగ్రత్తగా చేసుకొని పెంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా వీటితో పాటు మనకి ఎదుగుదలను బట్టి కూడా మైక్రో న్యూట్రియంట్స్ ఏమైనా ఉంటే మనకి ఫార్ములా 4 కానివ్వండి, అలాంటివి మనము పిచికారి చేసుకోవడం వల్ల కూడా ఈ యొక్క నారు అనేది ఆరోగ్యంగా పెరగడానికి అవకాశం ఉంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే మనము నారుమడిలో కనుక మనకి కలుపు కనిపించినట్టయితే మనము బిస్పైర్ బ్యాక్ సోడియం అనే కలుపు మందును 0.5 ml 1 litre నీటి చొప్పున కలిపి మనము నారు 10-12 రోజుల వయసు ఉన్నప్పుడు మనము అప్పుడు ఒకసారి పిచికారి చేసుకోవాలి. అదేవిధంగా మనకి నారుమడిలో కనుక గడ్డి జాతి అంటే ఒడిపిలి, తుంగ మందులు ఉంటే మనము 15 నుంచి 20 రోజులప్పుడు మనము సైలోపాపి బిటిల్ అనే కలుపు మందును 1.5 ml 1 litre నీటి చొప్పున కలుపుకొని మనం పిచికారి చేసుకోవచ్చు. సో ఈ విధంగా మనం కలుపు యాజమాన్యం కూడా చేపట్టాలి. మరీ ముఖ్యంగా చూసుకున్నట్టయితే మనము ఈ యొక్క రబీలో మనకి ఎక్కువగా మనకి కాండం తొలుచు పురుగు అనేది ఎక్కువగా ఆశించడానికి అవకాశం ఉంది. ఇది నారుమడి నుంచి మొదలుకుంటే మనకి ప్రధాన పొలంలో కూడా వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా మనము ఒక ఎకరం నారుమడికి మనము అంటే 2 గుంటల నారుమడికి కానీ చూసుకున్నట్లయితే 800 గ్రాముల నుంచి 1 కేజీ వరకు కార్బోఫిరాన్ 3G granules మనము నారుని మనము ఒక 5 నుంచి 7 రోజులు పీకి నారు వేస్తానంగా మనము పల్చా నీరు పెట్టేసి ఈ యొక్క కార్బోఫిరాన్ 3G granules చల్లుకోవాలి. ఈ విధంగా చల్లడం వల్ల మనకి దాంట్లో ఉన్నటువంటి మొగి పురుగు కానీ ఏదైనా వేరే పురుగులు ఏమన్నా కూడా చనిపోవడానికి అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఇవి మనం చల్లుకోవాలి.
రైతులందరూ కూడా 25 రోజుల నారునే మనము వేసుకోవాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా 25 రోజుల లోపే మనము నార్లు వేసుకోవాలి. అదేవిధంగా ఎవరైతే చౌడు భూముల్లో నాట్లు వేయాలనుకుంటున్నారో వాళ్ళు ఖచ్చితంగా మనకి 30 రోజుల వరకు ఈ యొక్క నారుమడిని పెంచి వేసుకోవాల్సిన అవసరం ఉంది. సో రైతులందరూ కూడా ఇలాంటి యాజమాన్యాలన్నీ పాటించి ఆ యొక్క నారుమడిని పెంచుకోవాలి. ఎందుకంటే నారు ఎంత ఆరోగ్యంగా ఉంటే దిగుబడి కూడా అంత వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఈ యొక్క నారుమడి నుంచే మనం జాగ్రత్త తీసుకొని మంచిగా పెంచాల్సిన బాధ్యత ఉంది కాబట్టి రైతులందరూ కూడా ఇలాంటి సూచనలు పాటిస్తారని తెలుసుకుంటూ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వేరే రైతులకు కూడా ఫార్వర్డ్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.